Praise lord. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన రెండో మాట చూడండి, నేడు మీ నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. లూకా ఇరవై మూడు ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు చూసినట్లయితే ఎందుకన్నారు అలాగా చూద్దాము. వేలాడబడిన వేలాడబడిన వారిలో ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన్ని దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్ము కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు వాడిని గద్దించు, నువ్వు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయన చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాననెను. చూడండి, ఈ లూకా సువార్త సారీ మార్కు లూకా సువార్తలో ఉంది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు కూడా ఈ వృత్తాంతం ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఒక దొంగ కూడా దేవుణ్ణి తెలుసుకున్నాడు. ఆ దొంగ ఒక దొంగ ఏమో ఎలా అంటున్నాడు, నువ్వు నిన్ను రక్షించుకొని మమ్మల్ని కాపాడలేవా? ఇంకొక దొంగ, ఆయన ఏ తప్పు చేయలేదు, మనమైతే తప్పు చేస్తాము, మనకి ఇది తగినదే ఈ శిక్ష, ఆయన ఏ తప్పు చేయలేదు అనేసి ఆయన కొరకు ఆయన తెలుసుకుని అక్కడికక్కడే ఆయన మారు మనసు పొందాడు. అటువంటి మారు మనసు పొందిన వెంటనే కూడా దేవుడు పరలోకం ఇచ్చేసాడు ఆయనకి. చూడండి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఎంత గొప్ప మరి ధన్యత పొందుకున్నాడో ఆ దొంగ. నిజంగా మన ఆ దొంగ మాదిరిగానే మనం కూడా ఆయన కొరకు ఏంటంటే తెలుసుకోవాలి, ఆయన్ని రుచి చూసి ఎరగాలి. ఈ దొంగ ఎరగలేదు, ఆయన మరి అలా మరి నరకంలో వేలాడాడు. మరి ఈ దొంగ దేవుణ్ణి ఎరిగి ఆయన యొక్క పరదేశినే పొందుకున్నాడు. ఆయనతో పాటు పరదేశంలో కూడా ఉంటామన్నాడు అనేది చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరమైన విషయం. నిజంగా ఈ దొంగ మాదిరిగా మనం కూడా చూడండి, ఎన్నో పాపాలు చేస్తుంటాం, ఎన్నో మరి పుట్టినప్పటి నుంచి మనం చేసేవన్నీ కూడా ఆయన యందు ఒప్పుకొని అయ్యా అని కనికర కనికరాన్ని పొందుకు ఆయన కనికరాన్ని మనం అడిగినట్లయితే తప్పక కనికరించే దేవుడు. ఇగో ఈ రకంగా ఏ రకంగా ఈ యొక్క దొంగని ఎలా క్షమించారో అలాగే మనల్ని క్షమించే హృదయం గల దేవుడు. దేవుడు నిజంగా అంత వేదనలో అలా అటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా ఎదుటివారి గురించి ఆలోచించగలిగే వ్యక్తి. ఈ ఏడు మాటలు కూడా అలాగే ఉంటాయి. ఫస్ట్ మాట క్షమాపణ కోరాడు, తర్వాత రెండో మాటగా ఎదుటి వ్యక్తిని పరలోకానందాన్ని ఇవ్వగలిగే దేవుడై ఉన్నారు. చూడండి, ఆ తర్వాత బాధ్యత, అమ్మ ఇదిగో నీ కుమారుడని ఆ తల్లిని అప్పగిస్తారు మూడో మాటలో. ఇలాగా దేవుడు ఈ ఏడు మాటలు కూడా నిజంగా ఎందుకు మనం ధ్యానిస్తున్నామంటే ఆ ఒక్కొక్క మాట ఒక్కొక్క అమృతం లాంటిది. ఆ ఒక్కొక్క మాట నిజంగా మన జీవితంలో అవన్నీ కూడా మనము అన్వయించుకున్నట్లయితే అవన్నీ కూడా మనకి ఎంతో ఆశీర్వాదాన్ని తెచ్చిపెడతాయి. నిజంగా ఆశీర్వాదమే తెచ్చిపెడతాయి. చూడండి, ఈ యొక్క దొంగ ఎంత ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో. మరి ఇన్నాళ్ళు ఏం దొంగతనాలు చేశాడో, మరి ఏం చేశాడో తెలియదు. కానీ వెంటనే కూడా ప్రభుతో పాటు ఇదిగో నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నట్టుగా చేసుకున్నాడంటే ఆయన ఎంత ఆయన్ని నమ్మాడు, ఎంత మారు మనసు పొందాడు, ఎంత పశ్చాత్తాపం మాటలు మనం చూస్తున్నాం. నువ్వు నేను అయితే మనం పాపాలు చేస్తాం, మనకి శిక్ష తగినదే, కానీ ఈయన యందు ఏ శిక్ష లేదు, ఈయన పరిశుద్ధుడు నిష్కలంకుడు అని చెప్పి ఆయన గ్రహించాడు. ఆయన యొక్క సిలువలో ఆ గ్రహింపు చాలా మందికి అయిందండి, ఈయనకే కాదు. మరి ఆ యొక్క పోటు పొడుస్తారు కదా బల్లెంతో, అప్పుడు రక్తం చిమ్మినప్పుడు ఆ సైనికుడు కన్నుట, ఆ సైనికుడు కన్ను కూడా స్వస్థత పొందిందంట. ఒక సైనికుడికి ఒక కన్ను కనిపించదు సరిగ్గా సరిగ్గానట. మరి ఆ సైనికుడు కన్ను స్వస్థపడిపోతుంటే అక్కడే మోకరించేస్తాడు అతను కూడా. ఇలా చాలా చాలా అద్భుతాలు జరిగినాయి దేవుని యొక్క ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినాల్లో. మరి మీరు అన్ని రోజుల క్రితం కూడా మనం మనం ఇంకా ఇలా ధ్యానిస్తున్నామంటే దానిలో ఎంత దైవత్వం ఉందండి, దానిలో ఎంత జీవితానికి సంబంధించిన సార్థకత ఉన్నదో మీరే తెలుసుకోండి. చక్కటి మాటలు మరి దేవుడు మన కొరకు ఏడు మాటలు పలికి మన జీవితానికి సరిపడా నిజంగా ఈ మాటలు ధ్యానించుకుంటే ఎంత ధన్యతో. మరి అటువంటి ధన్యత మనం అందరం కలిగి ఉండాలి. నిజంగా యేసయ్య ఆ యొక్క సిలువలో పలికిన మాటలన్నీ కూడా పదే పదే ధ్యానించుకుంటుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మనకి ఇలాగ జీవితానికి మరి ఇంకా ఎటు చూసుకోలే లేనటువంటి సువార్త మనకి ఇక్కడ అందుతుంది. మనకు అందింది ఎదుటి వాళ్ళకి చూపించాల్సిన, ఎదుటి వాళ్ళని తీసుకొచ్చి మనం గుడ్ ఫ్రైడే రోజున చెప్ చక్కగా వారందరితో మనం కూడా మన దేవుడి కొరకు ఇలా చెప్పేవారుగా మనం ఉండాలి. మరి ఆ యొక్క భూమి భూకంపం కలిగినట్లుగా, ఆ తర్వాత దేవాలయపు తెర చీ చీలిపోయినట్లుగా, తర్వాత సూర్యుడు చీకటిమయం అయిపోయినట్లుగా, మరి ఆ మూడు గంటల దినమున మరి ఇలాగ ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఒక సామాన్య మానవుడిని అయితే అలా చేస్తే కనుక అలాగ అవుతుందండి చెప్పండి మీరే. సామాన్య మానవుల్ని ఇప్పుడు మరి అలాగా ఆ రోజుల్లో సిలువ వేసేవారట. అంటే మన యేసయ్యని హింసించినంత హింసించలేదు, కానీ మామూలుగా కట్టి వాళ్ళని కొట్టి అక్కడే అలా వేలాడదీసేవారట, వాళ్ళ ప్రాణం పోయేవారు. కానీ ఈయన ఎందు ఏ శిక్షా విధి లేకపోయినప్పటికీ వాళ్ళ యొక్క కుళ్ళులు కుతంత్రాలు అన్నీ బయట పెట్టుకున్నారండి మన యేసయ్య మీద. మరి ఎంతగానో ఆయన్ని హింసించారు, వేదన వేదనకు గురి చేశారు. మరి అలాంటి మరి మన యేసయ్య మన కొరకు ప్రాణాలు అర్పించారు, ప్రాణ త్యాగం చేసి మన కొరకు పరలోక రాజ్యాన్ని మనకు ఉచితంగా బహుకరించారు. మరి ఆ పరలోక రాజ్యాన్ని కాపాడుకోవాలి ఈ యొక్క దొంగ మాదిరిగానే. మరి మనం పశ్చాత్తాపం కలిగి ఆయన వేడుకోవాలి. వేడుకుంటే ఆయన తప్పకుండా ఇదిగో నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నమాట మరి మనతో కూడా పలుకులాగున చక్కగా మనం మన జీవితంలో ఆయన యందు నడుచుకోవాలని ప్రభునామం పేరట మీ అందరికి కూడా మనం చేస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా.